హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నానండి. ఈరోజు మన వీడియో వచ్చేసేసి పల్లీ చెక్క అండి. పల్లి పట్టి అని కూడా అంటారు, దీన్ని చిక్కీ అని కూడా పిలుస్తారండి. నేనైతే బెల్లంతో తయారు చేశానండి. ఐదే ఐదు నిమిషాల్లో మనం ఇంట్లో ఈ పల్లి పట్టిని తయారు చేసుకోవచ్చండి. ఈ పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. కొంతమంది పంచదారతో అయినా చేసుకుంటారు, బెల్లంతోనైనా చేసుకుంటారండి. నేనైతే బెల్లంతో తయారు చేశాను. చూడండి ఎంత చక్కగా వచ్చిందో చెక్క, చాలా టేస్టీగా ఉంటుందండి. ఈ పిల్లలు తినటం వలన రక్తం కూడా బాగా పడుతుంది. కడుపుతో ఉన్న వాళ్ళు కూడా ఈ పల్లీ చెక్కని తింటే రక్తం బాగా పడుతుందండి. నేను ఇప్పుడు ఎలా తయారు చేశానో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ముందుగా నేను స్టవ్ వెలిగించేసి ప్యాన్ పెట్టేసుకున్నానండి. ఈ పల్లీ చెక్క తయారు చేయడానికి నేను ఒక కప్పు పావు తీసుకున్నానండి. అంటే పావు కిలో పల్లీల్ని తీసుకున్నాను. ఒక కప్పు తర్వాత ఒక పావు కప్పు అండి. మీరు ఎక్కువగా వేసైనా చేసుకోవచ్చు. ఇలా దోరగా వేయించుకుందామండి. పల్లీల్ని వేయించుకున్న తర్వాత శుభ్రంగా పట్టు తీసేసి పక్కన పెట్టేసుకుందాము. తర్వాత స్టవ్ వెలిగించేసి అదే ప్యాన్లో బెల్లం కూడా వేసేసుకుందామండి. నేను ఆర్గానిక్ బెల్లం తీసుకున్నానండి. తీసుకొని కొద్దిగా వాటర్ పోసుకుందాము. తర్వాత చూడండి, లేత పాకం వచ్చేంత వరకు ఇలా ఉడికించుకుందాము. తర్వాత మనము పల్లీలనైతే వేసేసుకుందామండి. వేసేసుకొని బెల్లము పల్లీలు కలిసేటట్టుగా ఇలా చక్కగా కలుపుకోండి. ఇది చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. మనం ఇంట్లోనే ఐదు నిమిషాల్లో తయారు చేసేసుకోవచ్చండి. పిల్లలు దసరా హాలిడేస్కి ఇంట్లోనే ఉంటున్నారు కదండి, రోజుకొక వెరైటీ చేసి పెట్టండి. పిల్లలైతే చాలా ఇష్టంగా తినేస్తారండి. చూడండి, ఇలా ఉడికితే సరిపోతుంది. పాకం అయితే చక్కగా వచ్చేసి రెండు బాగా ఉడికిపోయినాయి చూడండి. తర్వాత మనము ఒక ప్లేట్ తీసుకొని ప్లేట్లో కొద్దిగా ఆయిలు ప్లేట్ అంతా అప్లై చేసుకుందామండి. ప్లేట్కి చూడండి, ఇలా ఆయిల్ అప్లై చేస్తే సరిపోతుంది. తర్వాత మనము అదే ప్లేట్లో ఈ మిశ్రమాన్ని అయితే వేసేసుకుందాము. చూడండి, వేసేసుకొని ఒక పది పదిహేను నిమిషాల వరకు ఇలా చక్కగా పక్కన పెట్టేసుకుందామండి. తర్వాత మన పల్లి చెక్క అయితే రెడీ అయిపోతుంది. చూడండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక పది పదిహేను నిమిషాల తర్వాత చక్కగా వచ్చేస్తుందండి. ఒక ప్లేట్ తీసుకొని ప్లేట్లోకి అయితే వేసేసుకుందాము. చూడండి ఎంత చక్కగా ఉందో. మీరు కూడా మీ ఇంట్లో ఒకసారి ట్రై చేయండి, ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, హైప్ కూడా చేయండి. Please friends.